నీ జీవితం నా జీవితంలో కూడా అవమానం రాకుండా దేవుడు చేయగలడు. Praise the lord. ఎంతోమందిని నిందించి బాధపెట్టి కృంగుబాటు చేసి వేదన గుండా తీసుకెళ్ళిపోవచ్చు, అవమానపరిచే పరిస్థితులు ఎదురు ఎదురుండవచ్చు. కానీ దేవుడు నిన్ను గొప్ప కార్యాలు చేయడానికి కూడా మార్చగలడు. కేవలము ఆయనను విశ్వసిస్తే, ఆయనను నమ్మితే, ఆయన నమ్మితే, ఆయన మీద ఆధారపడితే, ఆయనను విశ్వసిస్తే గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని ఈ మాటలు మనకు తెలియజేస్తా ఉన్నాయి. ఈ సంఘటన చాలా అద్భుతమైన ఆశ్చర్యకార్యము. నిజంగా దేవుడు చేసిన మహత్కార్యమని చెప్పవచ్చు. అప్పటికే యేసుప్రభు వారు బాప్తీసం తీసుకున్నారు, నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ఉపవాస ప్రార్థన తర్వాత శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన చేస్తున్నది అంటే ఇక్కడ ఆశ్చర్యపరుస్తున్న ప్రజలను ఆశ్చర్యపరచాలని, ప్రజలకు అక్కడ ఆశ్చర్యపరచాలని ఆయన ఉద్దేశం కాదు, కానీ ఇది సడన్గా జరిగిన సంఘటన. Jesus Christ ప్రభువారు ఆ ప్రాంతాల్లో శిష్యులను ఏర్పాటు చేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పటికే యేసు ప్రభువుకి శిష్యుల యొక్క సమూహం ఉంది, చాలా గొప్ప సమూహం ఉంది. డెబ్బై మంది శిష్యులు ఆయన వెంట ఆయన మాటలు విని, ఆయన ఆశ్చర్యాలు చూసి, ఆశ్చర్యకార్యాలను చూసి శిష్యులను పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత ఇంకొంతమంది ప్రజలను ఏర్పాటు చేసుకున్నాడు. మొత్తం డెబ్బై మందిగా ఏర్పడే గుంపుగా సమూహంగా బయలుదేరుతూ ఉంది. ఇలా బయలుదేరుతూ బయలుదేరుతున్న సమయమున ఒకరోజు ఏం జరిగిందంటే కానా అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఇది గలిలయకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కానా అనేది. గలిలయకు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. గలిలయలోనే ఎవరిని ఏర్పాటు చేసుకున్నారు? శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. పేతురు, ఆంద్రయ, యోహాను, యాకోబు, వీరిని దేవుడు ఏర్పాటు చేసుకు గలిలయలోనే ఏర్పాటు చేసుకున్నాడు. గలిలయలో ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇప్పుడు కానా అనే పెళ్లికి అక్కడ వచ్చాడు ఆయన. చారిత్రకారులు చెప్తారు, ఏర్పాటు చేసుకున్న మూడు రోజుల తర్వాత ఈ పెళ్లి జరుగుతుందంట కానా అనే ఊరిలో. ఈరోజు వివాహాలు ఎలా ఉన్నాయి? ఈరోజు వివాహాలను చూస్తే అస్సలు లక్షలు ఖర్చు పెడతారు. తిండికి ఒక్కొక్కరు ఖర్చు పెట్టేది చాలా ఎక్కువ. రే పెళ్ళి అమ్మాయి అబ్బాయి ఎట్లా అయినా పర్వాలేదురా, మొ మొట్టమొదటి ఏం చేయగల ఫుడ్ ఫుడ్ కావాలా, ఎక్కడుంది పదండి చూద్దాం, ఎక్కడుంది భోజనాలు ఎక్కడున్నా పదండి అని కొన్ని మంది ఎతికే బ్యాచ్ ఉంటుంది. చాలా ఎతుకుతూ ఉంటారు బ్యాచ్, ఎక్కడ భోజనాలు ఎక్కడ అని వెతుకుతుంది. అంటే ఆసక్తి, ఆహారం మీద ఆసక్తి, ఆహారం ఫుడ్ పెళ్లిలో పెట్టే ఫుడ్ ఎక్కడ దొరకదు అనే ఒక ఆలోచన ఉంటుంది. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే అరే ముస్లిమ్స్లో వాళ్ళ ఇంట్లలో వారి పెళ్ళిలో చాలా అంగరంగ వైభవం జరుగుతుంది, బిర్యానీ కానీ ఇంకా చాలా ఐటమ్స్ చాలా బాగుంటాయి, దానికి వెళ్దాం అక్కడ ఫుడ్ తిందాం అనుకుంటూ ఉంటారు. ఇది ఒక రకమైన ఆలోచన. వివాహము అనేది అన్ని విషయాల ఘనమైనదే. ఈ ఘనమైన వివాహమునకు ఘనుడైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఆ ఘనుడైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు అక్కడ వివాహం జరుగుతుంది. యేసు ప్రభువారు వచ్చారు, ముందుగా సీట్లలో కూర్చున్నారు అందరూ, హ్యాపీ హ్యాపీగా ఉంది బాగా. అందరూ వధువుని కలుస్తున్నారు, వరుడిని కలుస్తూ ఉన్నారు, పెళ్ళి జరుగుతుంది. క్రిస్టియన్ మ్యారేజ్ అంటే పాటలు ఉంటాయి, తర్వాత వాక్యం ఉంటుంది, ఆ తర్వాత అమ్మాయి అబ్బాయిని కలిపి ప్రమాణాలు ఉంటాయి. ఈ విధంగా జరిగే కార్యక్రమాలు ఉంటాయి. అవును, ఈ క్రమంగా జరిగే కార్యక్రమాలు మనకు కనబడతా ఉంటాయి. యూదుల పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయంటే, యూదులవి కూడా సేమ్ అదే రకంగా ఉంటాయి. పాటలు పాడతారు, అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి కొన్ని మాటలు యాజకుడు వచ్చి కొన్ని మాటలు చెప్తారు. ఇది ఈ క్రమంగా జరిగేది అక్కడ. అలా ఆ రోజులలో అలాగనే జరుగుతున్నప్పుడు పెళ్లి మాత్రం ఘనంగా జరుగుతుంది. చూడండి, మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసుక్రీస్తు తల్లి అక్కడ ఉండెను. యేసు ప్రభు తల్లి మొట్టమొదటిగా పోయి అక్కడ ఉంది. యేసు ప్రభును కూడా పిలిచారు, యేసుక్రీస్తు తల్లిని పిలిచారు, యేసు ప్రభును కూడా పిలిచారు. చాలామంది ఏం చేస్తారంటే కుటుంబంలో ఒక్కరిని పిలిస్తే సరిపోద్ది కదా అని అనుకొని పిలవరు. కానీ ఇక్కడ యేసు ప్రభుని పిలిచారు, యేసుక్రీస్తు తల్లిని కూడా పిలవ జరిగింది. చూడండి, యేసుక్రీస్తును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలవబడిరి. ఆ వివాహమునకు పిలవబడ్డారు. యేసు ప్రభు ఆ శిష్యులు పిలవబడ్డారు. పిలిచాడు కాబట్టి యేసయ్య వచ్చారు అక్కడికి. పిలవని పెళ్ళిళ్ళకి వెళ్తాం మనము. పిలవని పెళ్ళిళ్ళకి వెళ్ళి కొంతమంది అంట పిలవని పెళ్ళిళ్ళకి వెళ్తారు. ఎందుకో తెలుసా? భోజనాలు తినడానికి. పిలవని పెళ్ళిళ్ళకి వెళ్ళి వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేస్తారంటే వారిని గెంటేస్తారు. ఎవరండి ఎవరండి మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అంటే, నేను పెళ్లి తరపు అబ్బాయినండి, పెళ్లి తరపు వాళ్ళము, నీకు తెలుసా వాళ్ళ తాతకు ముత్తాతకు నేను మునిమనవనైతా అని చెప్తాడు. అవునా అనుకుని వాళ్ళు సరేలే అనుకుంటా ఉంటారు. కొంతమంది ఇలా వెళ్ళి పెళ్ళి పెళ్లి దగ్గర భోజనాలు చేస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభుని పిలిచాడు, శిష్యులు వచ్చారు, అక్కడ తల్లి ఉంది. ఆయన వచ్చిన సమయమున ఆయన రాగానే అంతా బాగుంది, కానీ ఒక చిక్కు వచ్చింది, ఒక ప్రాబ్లం వచ్చింది. అనుకోవచ్చు యేసు ప్రభు ఉన్న దగ్గర ప్రాబ్లము రావు అనుకోవచ్చు మనం. యేసు ప్రభు ఉన్న దగ్గర సమస్యలు రావు అనుకోవచ్చు. యేసుక్రీస్తును నమ్ముకుంటే సమస్యలు రావు అనుకోవచ్చు. కానీ సామాన్య మానవులుగా మనము సమస్యలు పొందుకుని వెళ్తూ ఉంటాం. సమస్యలు వస్తానే ఉంటాయి. సమస్యలు కలగకుండా మానవు, సమస్యలు కలిగే పరిస్థితులు ఎదురవుతానే ఉంటాయి. అయితే ఈ దినాల్లో చాలామంది సమస్యలు రావు రావు అనుకుంటారు, కానీ సైతానుడు మనం శోధిస్తూనే ఉంటాడు. ఆ సైతాన్ని శోధించినప్పుడు సమస్యల వలయంలో చిక్కుబడి ఉంటాము. ఏంటి నాకు ఈ బాధ, ఏంటి సమస్య అనే కృంగుబాటులో ఉంటాము. అలాంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు పెళ్ళికి పిలువబడ్డారు. ఆ పెళ్లిలో యేసుక్రీస్తు వారు ఉండడం జరుగుతూ వచ్చింది. అక్కడ మరియమ్మ యేసు ప్రభు వారు ఉన్నారు. బాగానే ఉందంతా, హ్యాపీగా సంతోషం జరుగుతూ ఉంది. అయితే చూడండి మూడో వచనం,
ద్రాక్ష
ద్రాక్షారసమైపోయినప్పుడు యేసుక్రీస్తు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా.
యేసు వారికి ద్రాక్ష
చాలండి, యేసుక్రీస్తు తల్లి అక్కడ పెద్దగా ఉందేమో, వాళ్ళ బంధువుల పెళ్ళి అది. యేసుక్రీస్తు యొక్క తల్లి తల్లి యొక్క బంధువుల పెళ్ళి, ఈమె ముందుండి చేస్తూ ఉంది. చాలామంది అంతే, ముందుండి పనులు చేస్తూ ఉంటారు, భారం వేసుకుంటారు, మీద భారం వేసుకొని ముందుండి పనిచేస్తూ ఉంటారు, బాగా పనిచేస్తూ ఉంటారు. ఎవరండి ఏమంటే మా అత్తయ్య అండి, మా బాబాయ్, మా చిన్నాన్న, చూడు ఎలా పనిచే, అబ్బా ఇలాంటి ఇలాంటి వ్యక్తులు ఉన్నారా మీకు? ఈ దినాలు ఎలా ఉన్నారండి ఇలాంటి వాళ్ళు? ఎక్కడున్నారండి? ఇస్తే వస్తారా లేకపోతే లేదండి, పని వాళ్ళని పెట్టించుకొని చేయించుకుంటున్నామండి పనులు అనే పరిస్థితి వస్తుంది. కానీ అక్కడ మరియమ్మ ఉంది. మరియమ్మ ధన్యురాలు. మరియమ్మ అందరి దగ్గరికి వెళ్ళి పరామర్శించేది, మరియమ్మ ఆదరించేది, మరియమ్మ ఓదార్చేది. యేసుప్రభు యొక్క తల్లి చాలా గొప్పతనం ఉంది. యేసుప్రభు తల్లికి చాలా ఉన్నతమైన పేరు కలిగింది యేసుప్రభు తల్లి. అయితే అక్కడికి ఆమెను ఆమెను పిలిచారు, యేసుప్రభుని కూడా పిలిచారు. కానీ ఒక సమస్య వచ్చింది. వారు వచ్చి మరియం పెళ్లి కొడుకు గాను లేకపోతే ఇంకొకరు గాను చెప్పలేదు. కానీ ఎవరు చెప్పారంటే పెళ్లి కొడుకు యొక్క తల్లి చెప్పి తండ్రి చెప్పింటారమ్మా ఇలా జరిగిందామని అంటే, ఆయన ఇప్పుడు ఏం చేయలేడు. వందల మంది వచ్చేసారు, చాలామంది వచ్చేసారు, మంచిగా జరుగుతుంది. ఆ సమయంలో ఒక వెలితి ఏర్పడింది, ఒక బాధ, ఒక శోధన, ఒక కృంగుపాటు, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితి. ఏం జరిగిందో తెలుసా? చూడండి మూడో వచనం, ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసుక్రీస్తు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా. ఎస్, ద్రాక్షారసం అయిపోయింది అని ఆమెకు వచ్చి చెప్పారు. పెళ్ళిళ్ళల్లో ప్రాముఖ్యంగా ఏం చేస్తారంటే ఆ దినాల్లో ఇశ్రాయేలు దేశంలో ఇప్పటికి కూడా ద్రాక్షారసం అనేది వారికి చాలా ఇష్టమైనది. ద్రాక్ష గానుగలలో ద్రాక్షను వేసి దాన్ని తొక్కి దాంట్లో నుంచి ద్రాక్ష రసాన్ని తీస్తారు. ద్రాక్ష రసాన్ని తీసి ఆ రసాన్ని వారు అందరికీ పోసేస్తారు, అందరికీ పోస్తారు.
ప్రతి ఒక్కరికి పోస్తా ఉంటారు. అది చాలా ఉన్నతమైన ఘనమైన పెళ్లిలో మాత్రమే జరిగే కార్యం. ద్రాక్షరసం చాలా కాస్ట్. ఆ దినాల్లో ద్రాక్షరసం అనేది చాలా కాస్ట్ అయినది, చాలా విలువైనది. ఆ ద్రాక్షరసం అందరూ పోయారు, కానీ కొంతమంది పోస్తారు. ఈ కొంతమందిలో ఈ పెళ్లి చేసేవారు కూడా పోసారు. బాగుంది, కానీ అయిపోయింది. ఏమైపోయిందండి? ద్రాక్షరసము క్లోజ్. ద్రాక్షారసం అయిపోయింది అనగానే ఇప్పుడు ఏమైపోయిందంటే, ఒకటి ఒక ఇప్పుడు ఉదాహరణకి ఒక వివాహాలకు వెళ్ళినప్పుడు అన్నం ఉందండి, కూర అయిపోయిందంటే ఏమంటుంది? అన్నం అయిపోయి అన్నం ఉంది కానీ చికెన్ అయిపోయింది, మంచిగా భలే టేస్ట్ ఉంది కానీ చికెన్ అయిపోయిందంటే ఇంకా ఆ పెళ్ళిలో దానికి విలువ ఉంటుందా? ఉండదు. అందరు వెళ్ళిపోతారు. సాంబార్ ఉందండి వేసుకోండి అంటే నీ సాంబార్ నీ ముఖం మీద పోసుకో అని చెప్పి వెళ్తూ ఉంటారు, పట్టించుకోరు. అక్కడ అయిపోయింది బాధ, వేదనకర పరిస్థితి. దాన్ని తీర్చేవారు ఎవరు? అప్పటికప్పుడు ద్రాక్షారసం వస్తుందా అంటే రాదు. చా ఆర్డర్ చెప్పుకుంటే కానీ ఆర్డర్ ఇస్తే కానీ రావు. అలాంటిది Jesus Christ ప్రభువారు ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఒక వెలితి వచ్చేసింది. రాగానే ఏసయ్య తల్లి చెప్తున్నమాట, నాన్న ద్రాక్షారసం అయిపోయిందయ్యా అనగానే ఆయన అంటున్నాడు, సరేమ్మా త్వరగా త్వరగా చేసేద్దామా అని అనలా. చూడండి ఆమె ఏమంటున్నాడు తెలుసా? Jesus Christ తల్లి వారికి ద్రాక్షారసం అని చెప్పగా Jesus Christ ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదనను. చాలండి, అమ్మా నాతో నీకేం పని, నాతో నాకు నా సమయం ఇంకా రాలేదమ్మా, ఇంకా ఇంకా నా సమయం రాలేదు. వచ్చిందనుకుంటున్నావా నీవు? నా సమయం రాలేదమ్మా, నేను ఇప్పుడే బాప్తిసం తీసుకున్నా, ఇప్పుడే నేను శిష్యులను ఏర్పాటు చేసుకున్నా, ఇంకా చాలా ఉంది నాకు, నా సమయం ఇంకా రాలేదు అని ఆయన మాట్లాడుతుండగా, కానీ వచ్చిన ఆ సమస్యను బట్టి ఆయన ఏం చేశారంటే, ఎస్ ఇక్కడ ప్రమాదం పొంచి ఉంది, ఆ కుటుంబానికి చెడ్డ పేరు వస్తుంది, ఇక్కడ నేనుండి కూడా ఇలాంటి చెడ్డ పేరు తేకూడదు, ఇక్కడ నేను ఉండి కూడా వెలితి చావకూడదని ఉద్దేశించి ఆయన ఏం చేస్తాడు తెలుసా? అమ్మకు మాత్రం ఆయన ఆ విషయం చెప్పాడు. కానీ తర్వాత చూడండి ఆరో వచనం ఐదో వచనం చదవండి.
ఆయన పరిచారకులు ఆయన మీతో
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయడం చాలు. చూడండి, యేసయ్య ఏం చెప్పలే, అమ్మ నాతో నీకేం పని అమ్మా, నాకు ఇంకా సమయం రాలేదు అన్నది. కానీ ఆమె ఏమంటుంది, వెళ్ళిపోయి హడావుడిగా పరిగెత్తి అయ్యో ఏం చేయాలా ఏం చేయాలని మొరపెట్టలా. ఒకటే నమ్మింది, యేసు ప్రభుని నమ్మింది, విశ్వసించింది యేసు ప్రభుని. ఈయన యేసయ్య మెస్సయ్య, ఈయన నాకు పుట్టినప్పుడే గాబ్రియేలు దూత వచ్చి చెప్పారు, గాబ్రియేలు దూత వచ్చి చెప్పిన మాట నేను విన్నాను. ఈయన మెస్సయ్య, భూమి మీదకి ఆవిర్భవించే దైవ కుమారుడు, మానవుల పాపాలను తొలగించే ఇమ్మానుయేలు దేవాది దేవుడు యేసు అనే పేరు పెట్టమన్నారు ఈయనకు. ఈయన చెప్పిన మాట వినండి అని మనసులో అనుకొని ఈయన చెప్పిన మాట వినండి అని పరిచారకులు చెప్పింది. ఎంత విశ్వాసం ఆమెకు!
దేవుడు ఏదైనా సాధ్యము చేయగలని విశ్వాసము నిజంగా మనకు ఉండాల, ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఈ విశ్వాసం ఉన్నా కూడా ఆ పనులు జరగవు. జరుగుతాయా? జరగవు. ఆ విశ్వాసం ఉన్నా కూడా కొన్నిసార్లు జరగవు. అంటే ఏంటి ఉద్దేశం అంటే ఆయన చిత్తం ఏంటో తెలియదు, ఆయన ఉద్దేశం ఏంటో తెలియదు, ఆయన యొక్క ఆలోచన కలిగి ప్రభా ఏది జరిగినా నీ చిత్తమే అనుకునే భావన మనం కలిగి ఉండాలి. కానీ ఇక్కడ మరియమ్మ విశ్వాసము గొప్పది. ఆ విశ్వాస ప్రకారం జరుగుతూ వచ్చింది. చివరికి ఆయన చెబుతున్న మాట ఆరో వచనం, యూదులు శుద్ధీకరణ ప్రకారము రెండేసి మూడు తూముల పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడెను. చాలండి. యూదుల శుద్ధీకరణాచారం ప్రకారము శుద్ధీకరణాచారం ఏం చేస్తారు తెలుసా వాళ్ళు? శుద్ధీకరణం అంటే కాళ్ళు చేతులు కడుక్కుంటారు. పెద్ద బాణలు, బాణ ఇంత దాదాపుగా ఇంత ఉంటాయి బాణలు. ఇప్పటికి కూడా చాలా చాలా ఇళ్లలోనే ఇస్రాయల్ దేశంలో కూడా ఇలాంటి బాణలు ఎప్పటి యేసు ప్రభు ద్రాక్షారసం చేసినప్పుడు ఎలాంటి బాణలు ఉన్నాయో ఆ రూపా రూపముగా ఇజ్రాయెల్ దేశంలో ఉన్నాయి అలాంటి బాణలు. అంత పెద్ద బాణల్లో ఎందుకు ఏం చేస్తున్నారు వాళ్ళు? నీళ్లు కడుక్కొని, ముఖం కడుక్కొని, చేతులు కడుక్కొని పెళ్లి లోపలికి వెళ్ళాల. శుద్ధీకరణాచార ప్రకారం కాళ్ళు చేతులు కడుక్కుంట కనుక ఆ బాణలు అక్కడ పెట్టారు. అయితే ఎన్ని బాణలు అంట? రెండేసి మూడు తూముల పట్టు ఆరు ఆరు రాతి బాణలు అక్కడ ఉన్నాయి. నీళ్ళతో ఆ రాతి బాణలు అక్కడ ఉన్నాయి. చూడు ఏడో వచనం, Jesus Christ ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల్లో మట్టుకు నింపారు. ఆ బాణలు మీరు ఏం చేస్తారంటే నీళ్లతో నింపండి, నీళ్లతో నింపండి. ఆయన చెప్పాలా, ఇదిగో ఇప్పుడు ఆశ్చర్యకార్యం జరగబోతుంది, అద్భుతం జరగబోతుంది ఆయన చెప్పలేదు. కానీ ఏం చేస్తే తెలుసా ఆయన? నీళ్లను నింపండి మీరు ఫస్ట్, నా సమయం ఇంకా రాలే, కానీ ఇక్కడ జరిగే పరిస్థితి వేరు, దీనికి అవమానం తేకూడదు అని చెప్పి ఉద్దేశించి ఆయన యొక్క పని కాకపోయినా, ఆయన వంతు రాకపోయినా వంతును కల్పించుకున్నాడు. అంటే ఆయన వంతు రావట కొరకే ఆ కార్యము జరుగుతూ వచ్చింది. ఇక ఆయన చేసిన ఆశ్చర్యకార్యం ఏంటంటే చూడండి, ఆ రాతి బాణలు మొత్తం నీళ్ళతో నింపేశారు. ఎనిమిది, అప్పుడు ఆయన వారితో మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని చెప్పగా వారు తీసుకుని పోయారు. చాలండి, మీరు ముంచండి. దేంతో ముంచాలా? జగ్గులతో ముంచాలా? లేకపోతే దేంతోనైనా తీసుకోండి, ముంచి ఇప్పుడు ప్రధాని యొద్దకు తీసుకుపోండి. విందు ప్రధాని అంటే క్యాటరింగ్ సెక్షన్. ఈ దినాల్లో ఏమి ఏం చేస్తున్నారు? Catering section. పిల్లలు కూడా ఈ దినాల్లో క్యాటరింగ్ అని మూడు వందలు నాలుగు వందలు ఇస్తే భలే పరిగెడుతున్నారు చాలామంది. మన చర్చిలో కూడా చాలామంది పిల్లలు క్యాటరింగ్ క్యాటరింగ్ చేయాలని చాలామంది పరిగెడతా ఉన్నారు కదా. ఎంత ఇస్తారు? రెండు వందలు మూడు వందలు ఇస్తారు. ఎంతసేపు ఉంటారండి అక్కడ?
కేవలము రెండు గంటలు మూడు గంటలు ఉంటారు. అక్కడ క్యాటరింగ్ చేసే వాళ్ళందరికీ నాయకుడు ఉంటాడు, ఒక ఆయన క్యాటరింగ్ నాయకుడు. ఆ క్యాటరింగ్ నాయకుడు అన్నీ చూస్తూ ఉంటాడు. కూర సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా, నీళ్ళున్నాయా, కూల్ డ్రింక్ ఉందా, చికెన్ అయిపోయిందా, అన్నీ చూస్తూ ఉంటాడు ఆయన. ఆ ప్రధాని యొద్దకు తీసుకెళ్ళిపోయారు. ఆ ప్రధాని ఎవరెవరు దీన్ని మెయింటైన్ చేస్తున్నారో అతని దగ్గర తీసుకుపోయి చూడండి, తొమ్మిదో వచనం,
ఆ ద్రాక్షారసము
ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచిన తీసుకుని పోయిన పరిచారకులకు తెలిసింది కానీ విందు ప్రధానికి తెలియక పోయిన. చాలండి, అప్పటికే విందు ప్రధాని ఏం చేస్తుంటాడు? గెంతులేస్తున్నాడు, జిగ్ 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 అని గెంతులేస్తా, భయపడతా, బాధపడతా, అర్రే అవమానం వచ్చిందే, ఏం చేయాలి నేను, అర్థం కావట్లేదా నాకు, ఏంటి ఈ సమస్య ఎట్లా పోద్దని దిగులు పడుతూ అట్లా ఇట్లా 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 తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగే పరిస్థితుల్లో పరిచారకులు వచ్చేసి, అయ్యగారు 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 ఇదిగోండి ఈ ఈ నీళ్ళు తాగండి. వాళ్ళు పరిచారకులు, దేవుడు ఏం చెప్పాడు? పరిచారకులకు ముంచి తీసుకొని వెళ్ళండి అన్నాడు. అంతే అని చెప్పింది. తీసుకొని వెళ్ళండి, ఇది ద్రాక్షరసంగా మారుతుంది, ఎలా మారుతుంది అని ఏం చెప్పాలా, మీరు ముంచి తీసుకుని వెళ్ళండి అన్నాడు. వాళ్ళ విశ్వాసం గొప్పది. ఏంటయ్యా ముంచి తీసుకుని వెళ్ళమంటున్నావు, నీళ్లు మమ్మల్ని వేసుకెళ్ళమంటున్నావు ఏంటి అని ఒక్కరు కూడా అక్కడ ప్రశ్న వేయలే. మరియమ్మ ప్రశ్న వేయలేదు, పరిచారకులు ప్రశ్న వేయలే. వేయకుండా వెళ్ళిపోయి ప్రధానికి ఇచ్చారు. ప్రధానికి ఇచ్చారు. ప్రధానికి ఇస్తే ఏమన్నాడు చూడండి, గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచించినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడు మొదట మంచి ద్రాక్షారసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయెను, నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షారసం ఉంచుకొని విన్నావని అతనితో చెప్పాను. పెండ్లు కుమారుని పిలిచాడంట. పెండ్లు కుమారుని పిలిచాయా, ద్రాక్షారసం ఎక్కడ పెట్టుకున్నావు? మేము ద్రాక్షారసం వడ్డించి అంత అయిపోయింది కదా, మీరు అంత సర్వింగ్ చేశారు కదా, తెప్పించుకున్నారు కదా, క్యాటరింగ్ సెక్షన్ మొత్తం అయిపోయింది, అంత అయిపోయింది కదా. అయిపోయినప్పుడు ఇంతకు ముందేమో జబ్బుది పోసావో అది సరిగా లేదు అసలు, అది ఎక్కడి నుంచి వచ్చింది అసలు, అది సరిగా లేదు, టేస్ట్ లేదు, వాసన లేదు, ఏమీ లేదు, ఎక్కడి నుంచి వచ్చింది అది? అది దాచిపెట్టుకొని ఇప్పుడు చివరి ఇది పోస్తావా ఏంటి పెళ్లి కుమారా అని మాట్లాడుతుంటే పెళ్లి కుమారుడు ఆశ్చర్యపోతున్నాడు. ఏంటండి, నేనేదో పెళ్లి చేసుకొని అమ్మాయి అబ్బాయి అమ్మాయితో పెళ్లి చేసుకొని ట్రై చేస్తున్నా, నువ్వేమో వచ్చేసి ఇప్పుడు నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి, జబ్బుదైపోయింది, ఏ నీ బాధ ఏంది ఆయన ఆయన మా మాకు పెళ్లి హడావులు నేను ఉన్నా వదిలిపెట్టి అమ్మాయి అమ్మాయి ఎదురు చూస్తుందని ఈ పెళ్లి కుమారుడు అనే పరిస్థితి. కానీ చివరికి అక్కడ చూడండి, మంచి ద్రాక్ష ఉంచుకున్నావని అతనితో చెప్పాను. పదకొండు, గలిలయలో కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ప్రతివాడును గలిలయలోని కానాలో యేసు మొదటి తన మహిమ అందువలన ఆయన
Praise the lord. చూడండి, కానాలో యేసు ప్రభువారు చేసిన ఆశ్చర్యకార్యము, సూచక క్రియ, అద్భుతము ఏంటి అంటే నీటిని ఏం చేశాడండి ఆయన? ద్రాక్షారసంగా మా నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. నీరే, కేవలం నీరే. ఆ నీరును చూడగానే ఆ నీరు ఏమైపోయింది? దాంట్లో రుచి మారింది, రంగు మారింది, మొత్తం టోటల్గా మారింది. మారిపోయి టేస్ట్గా వచ్చేసింది. చూడగానే జబ్బుది జబ్బుది పోసి చివరిన మంచి ఉంచుకున్నావా అని వాళ్ళు అంటుంటే ఎంత కార్యం జరిగింది చూడండి. దేవుడు ఈ నీళ్లను కూడా ద్రాక్షరసంగా మార్చగలడు. అలాంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేయగలవాడు ఆయన, చేయగల సమర్థుడు ఆయన. యేసు ప్రభువారు సంగతి చాలామంది తెలియక అనేక రకమైన మాటలు మాట్లాడుతుంటారు. అనేకమైన మాటలు. యేసు ప్రభు ఎవరో, యేసు ప్రభు ఎవరు, ఏంటి యేసు ప్రభు గొప్పతనమో అని మాట్లాడే పరిస్థితులు. ఒక్కసారిగా యేసు ప్రభు చేసిన ఆశ్చర్యకార్యాలు చూస్తే ఏ ఒక్క వ్యక్తి కూడా మాట్లాడడానికి ఉండదు. ఇంకా ఈ రోజు నుంచి మనం ఒక మూడు రోజుల నుంచి యేసు ప్రభు చేసిన అద్భుతాల ఆశ్చర్యకార్యాలు మనం చూస్తూనే ఉన్నాము. ఇక నుంచి యేసు ప్రభు ఏమేం చేశాడో యేసు ప్రభు గురించి మనం వింటాము. చాలామంది అంటారు, అయ్యా నీకు ఏ వాక్యం చెప్పడం చేత కాదా అని అంటా ఉంటారు చాలామంది నన్ను. వాక్యం చెప్పడం చేత కాదా, ఎప్పుడు అక్కడ ఇక్కడ ఇక్కడ జరిగిన సంగతులు చెప్తా ఉంటావు అని అంటున్నారు. వాటి ద్వారా ఎంతమంది రక్షించబడ్డారో, ఎంతమంది మేలు పొందారో చూస్తే కోకొల్లలు. ఎంతమంది మారు మనసు పొందారో చూసినట్లయితే ఆశ్చర్యమైన సంఘటన. వాక్యాన్ని క్రోడీకరించి జరిగే విషయాలను తెలియజేస్తాను. ఇప్పుడు చూడండి, ఇంత స్వచ్ఛమైన వాక్యం డెబ్బై ఏడు రోజుల నుంచి వస్తుంది వాక్యం. ఇంత వాక్యం వస్తూ ఉంటే కొంతమంది కూడా వాక్యం వినడానికి అంగీకరించలేని మనస్సు, అంగీకరించలేని విధంలో ఉంటున్నారు చాలామంది. వాక్యాన్ని ఎరుగక, వాక్యాన్ని తెలుసుకోలేక, వాక్యాన్ని చూడను కూడా చూడరు. ఈ బ్యాచ్ ఏ బ్యాచ్ తెలుసా? దారుణమైన బ్యాచ్ ఇది. వాక్యాన్ని వినరు. ఒకవేళ వాక్యాన్ని చెప్తే ఆ వాక్యం మాకు తెలుసులేనండి అంటారు. ఒకవేళ ఇంకోది ఏదన్నా ఆత్మీయంగా బలపరిచే చెప్తే ఎప్పుడు నువ్వు అదేనా చెప్పేది అంటారు. ఇంకేదైనా చెప్పేది ఇయేనండి, ఎప్పుడు స్వస్థతలేనండి అని మాట్లాడతారు. ఇయేనా చెప్పేది ఎప్పుడు ప్రవచనాలేనండి మాట్లాడుతూ ఉంటారు. ఇంకేమని చెప్తే ఎప్పుడు ఉపమానాలేనండి చెప్తారు. ఇది ఏంటంటే ఈ యొక్క గుంపు ఎప్పుడు విమర్శ చేసే గుంపే. టోబియా సన్బలట్ల గుంపు ఇవి.
ఈ టోబియా సన్బలట్లు ఎప్పుడు ఎప్పుడు పడగొడదామా పడగొడదాం, ఇదే పరిస్థితి. Jesus Christ ప్రభువారు కానానులో ఆయన చేసిన అద్భుతం చేయడానికి అక్కడ జరిగిన కార్యం ఏంటి తెలుసా? మరియమ్మ చెప్పింది, అయ్యా చెయ్యవా అని చెప్పి వెళ్ళిపోయింది. అంతే విశ్వాసం. పరిచారకులు మరలా వారు మౌనంగా తీసుకొని ముంచి ప్రధాన యొద్దకు తీసుకుపోండి అని చెప్పారు. వారి యొక్క విశ్వాసం చివరికి ఎవ్వరికి తెలియదు. కానీ దేవుడు చేసిన ఆశ్చర్యకార్యం, దేవుడు చేసిన అద్భుతమైన కృప ఎవరికి తెలియదు. కానీ కేవలము మరియమ్మకు, పరిచారకు, యేసు ప్రభువారికి, అక్కడ శిష్యులకు తెలియజేసింది. తర్వాత అంట శిష్యులు మొట్టమొదటిగా చేసిన సూచన ఆశ్చర్యకార్యం ఇదే. అప్పటి నుంచి వాళ్ళంట నమ్ముతున్నారంట యేసు ప్రభుని. Yes, he is the miracle, ఈయన పేరే ఆశ్చర్యకరుడు అని చెప్పి ఆయన విశ్వసిస్తున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, నీ జీవితంలో నా జీవితంలో కూడా నీటిని నీటినే దేవుడు రంగు రుచి ఇచ్చి నీ స్థితిని కూడా మార్చగలడు. కేవలము ఆయనను విశ్వసిస్తే, ఆయనను నమ్మితే, ఆయన నమ్మితే, ఆయన మీద ఆధారపడితే, ఆయనను విశ్వసిస్తే గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని ఈ మాటలు మనకు తెలియజేస్తా ఉన్నాయి. ఈరోజు నాలుగవ ఆశ్చర్యకార్యాన్ని మనం చూస్తూ వచ్చాం. కానాలో జరిగిన ఆశ్చర్యకార్యము, గలిలయలో కానానులో జరిగిన ఆశ్చర్యకార్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, నీ జీవితంలో అద్భుతాలు జరగక, ఆశ్చర్యకార్యాలు జరగక అవమానాలు గుండా వెళ్తున్నావా? ఆ పెళ్లిలో అవమానం వచ్చేదే, ఆ పెళ్లిలో నిరు నిరుత్సాహం వచ్చేదే, ఆ పెళ్లిలో అందరూ చీదరించుకొని వెళ్ళేవారే. కానీ దే దేవుడు యేసు ప్రభువారు అక్కడ ఉండడం వలన చేసిన మహోన్నతమైన కార్యం ఏంటంటే, మహోన్నతమైన కృప ఏంటంటే, చేసిన కార్యము నేను ఉన్న చోట ఎక్కడ అవమానం రాకూడదనే ఉద్దేశం. కాబట్టి మనము కూడా దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు ఆయన సహాయం చేయగలడు. ఆయన మీద ఆధారపడదాం. ప్రభువా, మరియమ్మ ఏ విధంగా చెప్పి వెళ్ళిపోయిందో, మరియమ్మ ఏం చేసింది యేసయ్యకు? ఏం చేసింది మరియమ్మ యేసయ్యకు? ప్రార్థన చేసింది కదా. మరియమ్మ ఏం చేసింది? అయ్యా చూడండి, తన పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పుడని చేయడని చెప్పాను. తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా చెప్పగా చెప్పింది, అడిగింది, యేసయ్యా నువ్వు ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు చే చేసేవాడివి, నీ శక్తి చూపించు ఒకసారి అంటే ఆయన అన్నాడు, ఉప్పొంగిపోలే, ఆ చూపిస్తా సాధిస్తా అనలా, అనకుండా అమ్మా నా ఇంకా టైం రాలేదమ్మా అని చెప్పాడు. కానీ ఆయన టైం రాకపోయినా కూడా అక్కడ జరగాల, అవమానం రాకూడదు అనే ఉద్దేశంతో ఆయన కార్యం జరిగిస్తూ వచ్చాడు. నీ జీవితం నా జీవితంలో కూడా అవమానం రాకుండా దేవుడు చేయగలడు. Praise the lord.
ఎంతోమందిని నిందించి బాధపెట్టి కృంగుబాటు చేసి వేదన గుండా తీసుకెళ్ళిపోవచ్చు, అవమానపరిచే పరిస్థితులు ఎదురు ఎదురుండవచ్చు. కానీ దేవుడు నిన్ను గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ముందుకెళ్తూ, ప్రభువా నా స్థితి ఇది, నా జీవితం ఇదయ్యా, అవమానం ఉంది, నీవు నాలో ఉన్నావు, నాతో ఉన్నావు, తీర్చు అవమానం, దానికి తగ్గ విశ్వాసం నాకు దయచేయండి. విశ్వాసము అడుగుతున్న ప్రభువుని అడిగితే ఆయన దగ్గరే ఉండి నీ కార్యాన్ని నా కార్యం చేయగలడు. కాబట్టి సహాయం చేయగలడు, దేవుడు ఆ విధంగా చూపించగలడు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచి మోకరించండి. రేపు దినాన ఐదవ అద్భుతాన్ని మనం చూస్తాం. ఎవరెవరు లైవ్లో వాక్యం వింటున్నారో, ఎవరెవరు దూర ప్రాంతాల నుంచి వాక్యం వింటున్నారో వారందరి వర్తమానాలు షేర్ చేయండి ఇతరులకి. వారు రక్షించబడి మారు మనసు పొంది ఆత్మీయంగా బలపడతారు. మారు మనసు.